అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. Welcome back to my channel Mounitha Gadwala. So ఇక్కడైతే ఇంకా రథసప్తమి పూజ కోసం నేనైతే నైట్ ముందు రోజు నైటే ఇంకా పీటనైతే మంచిగా పూజ కోసం సిద్ధం చేసుకుంటున్నాను అన్నమాట. ఇంకెలాగో మార్నింగ్ ఖచ్చితంగా అది పని పని ఇంకా తులసమ్మ దగ్గర పూజ చేసుకోవాలి, ఇంట్లో దేవుడి దగ్గర పూజ చేసుకోవాలి, చాలా లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా నైట్ ఈ పీట ఒక్కటైతే రెడీ చేసుకుంటున్నాను అన్నమాట. ఇంకప్పటికి నేను బజార్కి వెళ్ళి అన్నీ తెచ్చుకునేసరికి నాకు అప్పటికి లేట్ నైట్ అయిపోయింది. సరే అని మంచిగా ఒక రథం ముగ్గు అయితే వేసేసుకొని కమలం పూలు వేసేసుకొని మంచిగా ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను అన్నమాట. ఇంకా మీరందరూ అయితే పూజలు చేసేసుకున్నారా? ఈ టైం వరకు అయితే ఎవరు ఉండరు కదా, మ్యాక్సిమం అయిపోయాయి ఉంటాయి అందరి పూజలు. సో రథసప్తమి నేనైతే ఒక 2 ఇయర్స్ అయితే అస్సలు పడలేదు. 2 ఇయర్స్ నుంచి చేసుకోవడం అస్సలు కుదరలేదండి. ఈ ఇయర్ ఇంకా చాలా హ్యాపీ అనిపించింది చేసుకోవడం అయితే. అస్సలు ఏదో ఒక ప్రాబ్లం వల్ల 2 ఇయర్స్ నుంచి చేసుకోకపోతే నాకు ఎలానో అనిపించింది అన్నమాట. ఇంక ఇక్కడైతే నేను చేస్తుంటే మా కార్తికేయ కూడా ఇంకా నేను కూడా చేస్తా అని చెప్పేసి ఫస్ట్ అయితే పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టాడు. తర్వాత ముగ్గుతో ఆడుకుంటున్నాడు. ఇంక ఎర్లీ మార్నింగ్ లేవగానే సూర్యకిరణాలు అయితే చక్కగా కనబడుతున్నాయి అన్నమాట. వెంటనే నేనైతే ఒక క్లిప్ అయితే అలా తీసాను. చక్కగా పడుతున్న ఇంటి ముందు చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇక్కడైతే చిక్కుడాకులు, తమలపాకులు, జిల్లేడాకులు అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. నాకు ఒక్క రేగి పండ్లు ఒక్కటే దొరకలేదండి, అవి ఒక్కటే మిస్ అయిపోయాయి అన్నమాట. ఇంకంటే ఇప్పుడు సంక్రాంతి సీజన్ వరకే వస్తాయి కదా. ఇంటి ముందు అయితే సింపుల్గా రథం ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా మనం స్నానం చేయాలి కదా, నేనైతే ఇంకా అందరూ ఎవరైనా సరే ఇక్కడ భుజాల మీద అండ్ తల మీద పెట్టేసుకొని జిల్లేడాకులతో స్నానం చేస్తారు కదా. సో మేము కూడా అలానే చేసుకొని ఇంకా నేనైతే ఇక్కడ మంచిగా పాలు పొంగించుకోవడానికి అన్నీ సిద్ధం చేసుకున్నాను. దానికంటే ముందైతే తులసమ్మ దగ్గర దీపారాధన అయిపోయింది. తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత ఇంక ఇక్కడైతే మంచిగా పాలు పొంగిచ్చేసుకొని ఇంకా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎంత హడావిడి అయిపోయిందో, నాకైతే చాలా హడావిడి అనిపించింది. ఇంక ఇక్కడైతే మనం బియ్యం కడగం కదా, జస్ట్ కొంచెం ఆవు నెయ్యి వేసుకొని అలా మొత్తం బియ్యానికి కలిపేసుకొని ఇంకా చక్కగా ఈసారి అయితే నాకు మంచిగా చెరుకు గడ కూడా దొరికిందనమాట. అలా చెరుకు గడతో మంచిగా కలిపి ప్రసాదం చేశాను. రియల్గా చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది పరమాన్నం అయితే. ఇంక ఇక్కడ నేను సిద్ధం చేసుకున్నాను, ఎందుకంటే మాకు ఇంకా 8 నుంచి బ్యాక్ సైడ్ వస్తుంది, బ్యాక్ సైడ్ బాల్కనీలోకి ఎండ్ వస్తుందన్నమాట. మంచిగా ఇక్కడ సూర్యకిరణాలు అలా పడుతుంటాయి కాబట్టి నేను వెనక ఇలా సిద్ధం చేసుకున్నాను. స్టేబుల్గానే ఉంది, ఆ పీట ఎక్కడ పడిపోతుందో అని చాలా టెన్షన్ అయిపోయింది. మేము ఉండేది 3rd floor కదా, కాకపోతే మంచిగా దాన్ని అయితే ముందే అలా సెట్ చేసి పెట్టుకొని ఇంకా మంచిగా తమలపాకులు పెట్టుకొని చక్కగా ఇంకా రథం ముగ్గు మీద చిక్కుడు రథం ఏదైతే చేసుకున్నానో ఆ చిక్కుడు రథం పెట్టుకొని పువ్వులు, గంధం, అక్షంతలు, బొట్లు పెట్టేసుకొని ఇంకా మంచిగా దీపారాధన అయితే చేసుకున్నాను. చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. 2 ఇయర్స్ చేసుకున్నందుకు ఈసారి అయితే నాకు అంతా మంచిగా జరిగిందనమాట. ఇంక ఇక్కడ గోధుమలతో దీపారాధన కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా ఆదిత్య హృదయం చదువుకున్నాను, సూర్యాష్టకం చదువుకున్నాను, ఇంకా అక్కడ నిలబడే అన్నీ చదువుకున్నాను అనమాట. ఇంకా తర్వాత నైవేద్యం పెట్టుకొని దీపారాధన అయితే చేసేసాను. మీరు కూడా చేసేయండి.
సో అలా అయితే చేసుకుంటున్నానండి. ఇంకా పూజ ఫైనల్గా అయితే హారతి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నేను కొంచెం అత్తయ్య వీడియో తీయరా అంటే నాకైతే అత్తయ్య వీడియో తీశారనమాట. ఇక్కడ స్టాండ్ పెట్టడానికి కూడా ప్లేస్ లేదు, అందుకనే ఇంకా అత్తయ్య తీయండి అంటే పాపం మంచిగానే తీసింది మా అత్తయ్య అయితే. ఇంక ఇక్కడైతే 7 ఆకుల మీద పెడతారండి యాక్చువల్గా, కాకపోతే నాకు అక్కడ ప్లేస్ లేదు, ఉన్న దాంట్లోనే నేను ఇంకా అంత మాత్రం చేసుకోగలిగాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా 7 ఆకుల పైన కలిపేసి ఇంకా మొత్తంగా అలా పెట్టుకున్నాను. సో మనస్ఫూర్తిగా అయితే హ్యాపీగా చేసుకున్నాను. ఆ సూర్యకిరణాలు చక్కగా పడుతున్నాయి. ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందరూ కూడా హెల్తీగా ఉండాలి. ఆరోగ్యానికి మించింది ఏదీ లేదు, ఆరోగ్యమే మహాభాగ్యం కదా. సో ఫైనల్గా అయితే నా పూజ అయితే రథసప్తమి పూజ ఇలా చేసుకున్నాను అన్నమాట. ఇంకా చక్కగా దేవుడికి దండం పెట్టేసుకుంటున్నాను. ప్లీజ్ ఈ వ్లాగ్ అంతా చూడండి, మంచిగా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Please like, share, subscribe to my channel Mounitha Gadwala. ఇక్కడ కార్తికేయ కూడా దండం పెట్టేసుకుంటున్నాడు.